ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? తల్లి కావాలనే కోరిక, తండ్రి కావాలి అనే కోరిక నాకు చాలా బలంగా ఉంది. ఎన్నెన్ని హాస్పిటల్కి వెళ్ళానో, ఎంతమంది డాక్టర్లకు చూపించానో, ఎన్ని మెడిసిన్స్ వాడానో, కానీ నా కోరిక ఇంకా నెరవేరలేదు, నా ఆశ ఇంకా తీరలేదు. లోకమేమో నన్ను చూసి గొడ్రాలు అనే ముద్ర వేసి మానసికంగానూ మాటలతోనూ కృంగదీస్తున్నారు, హేళన చేస్తున్నారు. మా ఇంటి వాళ్లే, ఇంట్లో ఉన్న వాళ్లే, బంధువులే కించపరుస్తున్నారు, తక్కువ చేసి మాట్లాడుతున్నారు. తట్టుకోలేకపోతున్నాను, గొడ్రాలు అనే ముద్ర భరించలేకపోతున్నాను. దేవుని పట్ల మీకున్న విశ్వాసాన్ని బట్టి, దేవుని వాక్యం పట్ల మీకున్న నమ్మకాన్ని బట్టి, దేవుడు మీతో మాట్లాడుతున్నాడు కాబట్టి నమ్మినట్లయితే దేవుని మహిమను ఈ సంవత్సరంలోనే మీరు చూడబోతున్నారు.